పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి వాయుగుండంగా ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకింది. ఈ వాయుగుండం ప్రభావంతో గత 4 రోజులుగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురిసి తీవ్రమైన వరద ప్రమాదానికి కారణమైంది. ప్రస్తుతం ఈ వాయుగుండం దేశ మధ్య భాగంలో మహారాష్ట్రలో బలహీనపడి అల్పపీడనంగా ఉన్నది. అదే సమయంలో ఆగస్టు 25వ తేదీ దేశ మధ్య భాగంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడి గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలకు కారణమైంది. ఇది ఈశాన్య అరేబియా సముద్రంలో తుఫానుగా మారి ప్రస్తుతం అరేబియా సముద్రంలో బలహీనపడి అల్పపీడనంగా మారింది. ఈరోజు దేశ మధ్య భాగంలో ఉన్న అల్పపీడనం కారణంగా గుజరాత్ రాష్ట్రంలో, రాజస్థాన్లో, దేశ పశ్చిమ ప్రాంతంలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆగస్టు నెలలో తొలి 3 వారాలు దేశంలో పొడి వాతావరణం కొనసాగింది. ఆగస్టు చివరి వారంలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా మారడం, ఇంకా దేశ తూర్పు ప్రాంతంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనము వాయుగుండంగా మారి స్థిరంగా 3 రోజుల పాటు.